హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చేపల కూర ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. పూర్తి వీడియో చూసి ఎలా ఉందో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Ammulu mamidi sunitha YouTube channel పేరు వచ్చేసి. ఈరోజు మనం ఎలా టేస్టీ టేస్టీగా చేసుకునే చేపల కర్రీ మాత్రం పూర్తి వీడియో మీకోసం చూపిస్తున్నాను. ముందుగా చింతపండు అయితే నానేసుకుందాం మనం. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో అయితే మనం ఏమేమి పదార్థాలు పదార్థాలు కలుపుతామో చూద్దాము. చూడండి, కొంచెం పసుపు, నూరు పెట్టుకున్న అల్లం పేస్టు, కొంచెం మిర్చి పౌడర్, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక దమ్ము బాగా మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ చేసుకొని మొత్తం కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మనం తాలింపు చేసుకుందాం అన్నమాట. ఇది ఇట్లా కలపడం వల్ల ఏమవుతుందంటే ముక్కకి కారం, ఉప్పు, అల్లం పడుతుంది అనమాట. ముక్క పడుతుంది అనమాట. పట్టి ఎట్లుంటుంది అంటే సప్పగా ఉండదు ముక్క, టేస్ట్ ఉంటుంది అనమాట. కారం ఉప్పు తలిగి టేస్ట్ ఉంటుంది, బాగా టేస్ట్ ఉంటుందండి. ఇట్లా చేయండి మీరు ఒకసారైనా, చాలా బాగుంటుంది. నేను చేసిన చేపల కూర అయితే నా కూతురు కమ్మగా తింటుంది, చాలా ఇష్టంగా తింటుంది. ఎవరైనా వండినప్పుడు అక్కడ తిన్నదనుకో ముఖమాటం లేకుండా ముఖం మీదనే చెప్పుద్ది, మా అమ్మ చేపల కూర అంటే చాలా బాగుంటుంది, నేను కడుపు నిండా తింటా అని చెప్పుద్ది. వద్దమ్మ అట్లా చెప్పకని నేను చాలాసార్లు చెప్పిన, కానీ చేపల కూర అంటే తనకు చాలా ఇష్టం అనమాట. ఎవరు వండినా ఇష్టం ఉండదు, నేనంటే ఇష్టం. సరే, ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది. ఈ కలుపుకున్న ముక్కల్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం పొయ్యి దగ్గరికి వెళ్ళి పొయ్యి మీద ఆయిల్ పోసుకుందాం. పొయ్యి మీద డాకబెట్టి ఆయిల్ పోసుకుందాం. ముందుగా అయితే మట్టి కుండ, మట్టి పాత్రను అయితే పెట్టుకుందాం. తగినంత ఆయిల్ పోసుకుందాం. ముందుగా అయితే జీలకర్ర యాడ్ చేసుకుందాం. తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఒకసారి తిప్పేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేసుకుందాం.
పిండుకున్న పచ్చి పులుసు అవుతుంది కదా, చింతపండు పులుసు అయితే అందులో పోసుకుందాం. ఇది బాగా మరిగిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలి. ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడే చేస్తున్న కూర, షాప్ దగ్గరే చేస్తున్నా అనమాట, కట్టెల పొయ్యి మీద. ఏంటంటే చేపలు మా ఊర్లో పడుతుర్రు, చేపలు మా ఆయన లేడు తీసుకురావడానికి, అందుకని చెప్పి ఏరియా వాళ్ళతో అయితే ఒక్క చేప తీసుకొచ్చిన. కేజీ అవుతుందండి, కేజీ చేప కూర ఇప్పుడు ఆయన రాగానే తినాలని చెప్పేసి ఎమ్మటే వండుతున్నా. నేను తెచ్చిన తర్వాత తాను వచ్చిండు అనమాట. మళ్ళీ అగో పాంప్లెట్లు తెచ్చిండు. ఏం చేపలు బావా చూపెట్టు. ఎయ్యి ఎన్ని తెచ్చినావు?
ఒక నాలుగు.
నువ్వే తెచ్చినావా ఎవరన్నా ఇచ్చిరా నీకు?
ఇయ్యా నాకు ఇచ్చిర్రు. ఆడికి పోతే చెరుకాడికి పోతే తింటారు ఎక్కువ. ఎందుకంటే పాంప్లెట్లు ఎక్కువ తినరు, తెల్ల చేపలే తింటారు ఎక్కువ. ఆ ఒక రూపాయి అయినా కానీ ఎంత అయినా కానీ పాంప్లెట్లు తినరు, పిల్లలు, రొగలు, ఈ చేపలు.
అవి ఫ్రీగా ఇస్తారనమాట, వాటికి డబ్బులు ఏం తీసుకోరు. అందుకు నేను పోయి ఒక అన్న తీసుకొచ్చి ఇస్తే తీసుకున్నాడు మా ఆయన. నేను ఎమ్మటే చేపల కూర తయారు చేస్తుంటే వెంటనే బో బాగానే తెచ్చినావుగా, బాగానే పోయినావు కానీ అయితే అన్నాడు. నిజంగా అండి, చేపల కూర ఎవ్వరికైనా ఇష్టమే. ముందుగా మనం కలిపి పెట్టుకున్న పక్కా పెట్టుకున్న ముక్కలైతే చేప ముక్కలు అందులో వేద్దాం, చూద్దాం ఎసరగాగిందేమో చూద్దాం మనం. వావ్, సూపర్, కిందికి మీదికి మసులుతుందండి. ఇట్లా మసిలినప్పుడు చేపలు వేస్తే ఏమవుతుందంటే గట్టిగా ఉంటుంది అనమాట ముక్క, ముక్క ఖరాబ్ కాదు చేప ముక్కలు. మనం ఎట్లున్న చేప ముక్క అట్లనే తినొచ్చు అనమాట. ఒక్కొక్క ముక్క యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఒకదాని మీద ఒకటి అవుతాయి అనమాట. అట్లా లేకుంటే ఇట్లా వేస్తే నిండుగా మునిగిపోద్ది అనమాట. మంట వేడి బాగా వస్తుందండి, కట్టెలు బాగా కాలుతున్నాయి, అవి బాగా ఎండినాయి అట్టుంది, కట్టెలు బాగా కాలుతున్నాయి. కట్టెల పొయ్యి మీద చాలా తొందరగా అవుతుంది వంట, గ్యాస్ కంటే కూడా గ్యాస్ కంటే కూడా చాలా తొందరగా అవుతుందండి కట్టెల పొయ్యి మీద వంట. చూడండి, ఒకసారి మూత పెట్టేసినాక చూద్దాం ఎట్లుందో కూర. వావ్, సూపర్ ఉంది, బాగుంటుందండి కుండలో కూర అయితే సూపర్ ఉంటుంది. చేప ముక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముక్క ముక్కే ఉందా లేకపోతే ఖరాబ్ అయిందని చూడండి. చేప ముక్క ఎట్లా వేసింది అట్లనే ఉంది. అట్లా కలిపి పక్క పెట్టుకుంటే మాత్రం ముక్క అస్సలు ఖరాబ్ కాదు. అందుకనే నేను ఎప్పుడైనా అట్లనే తయారు చేస్తా, మీరు కూడా అట్లనే చేయండి.